Audio Jungle.
Bharatiya Janata party కావలిపట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆదివారం నాడు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా కావలిపట్టణంలోని ఆర్టీసీ కూడలి నందు గల స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రాధాన్యత భారత ప్రతిష్ట విశ్వాసం చేసిన చైతన్యమూర్తి స్వామి వివేకానంద అని తెలిపారు. ప్రపంచానికి భారతదేశ ఔన్నత్య హైందవ విధానాన్ని చాటి చెప్పిన మహనీయుడు అని తెలిపారు. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం మనం జనవరి పన్నెండవ తేదీన కోల్కతాలో జన్మించారు. భారతీయ యువజన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు థీమ్ స్ఫూర్తి భవిష్యత్తు కోసం యువత స్ఫూర్తి సంపద బాధ్యతలతో దేశాన్ని రూపొందించడం వాతావరణము చేయింది మార్పుతో యువత బాధ్యతలు వంటి అంశాలను స్వామి వివేకానంద పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చింది. నూట నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం అమెరికాలో అమెరికా అమెరికాలో అటువంటి చికాగో జరిగిన స్వరత మహాసభ. ఈ కార్యక్రమంలో బీజేపీ కావలి ఒకటో పట్టణ అధ్యక్షుడు మందా కిరణ్ కుమార్, జిల్లా టెలికాం అడ్జూనియర్ కమిటీ సభ్యులు బ్రహ్మానందం, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరసు వెంకటేశ్వర్లు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వింతా రంగారెడ్డి, జిఎస్ మండలి సుబ్ర సభ్యులు అమర వెంకట సుబ్బారావు, పట్టణ ఉపాధ్యక్షులు కోడూరు మురళీకిషన్, మోర్చా అధ్యక్షులు తుమాటి తిరుపతి స్వామి, ములపు తిరుపతయ్య, మట్టా మల్లికార్జున, పా సుబ్బారావు, దేవన్ రాకేష్, మేఘనాథు సాయి, మేదరమెట్ల మణిదీప్ తదితరులు పాల్గొన్నారు.
పరిశీలించాలని, వారందరికీ వారందరికీ సంతోషదాయకమైన మార్గాన్ని సుముఖం చేసి తను పంతొ పద్దెనిమిది వందల తొంభై మూడులో జరిగిన చికాగో సమావేశంలో "Sisters of Brothers in America" అనంటూ అమెరికా ప్రజలను ఉద్దేశించి తను చేసిన ప్రసంగానికి ప్రపంచ దేశాలు ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి మన మెంబర్స్ అందరూ కలిసి తనను చప్పట్లతో మూడు నిమిషాల పాటు ఆగకుండా తమ కరతాళ ధ్వనుల మధ్య స్వామి వివేకానందను ప్రశంసలతో ముంచెత్తారు. ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి స్పీచ్ ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరూ ఆ ఆ రోజుల్లో ఆదర్శంగా తీసుకొని స్వామి వివేకానంద వ్యక్తపరుస్తున్న భావాలను ఆ అన్ని మతాలను కలుపుకొని పోయే విధంగా అన్ని మతాల సాంప్రదాయాలను పాటించాలని, అన్ని అన్ని వర్గాలు ఒకే విధంగా జీవించాలనే సంకల్పంతో తను ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచి సగం అమెరికన్స్ ఒక్క రోజులో పోటీపడి తనను కలవాలని, తన కరచాలనం స్వీకరించాలని ఆ రోజుల్లో ఎగబడ్డ విషయం మనందరికీ తెలుసు. స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస శిష్యుడిగా తను రామకృష్ణ పరమహంస పరమపదించిన వెంటనే తను చైర్మన్గా భారతదేశంలో రామకృష్ణ మఠాలను స్థాపించడంలో ముందంజలో ఉండి యువతకు ప్రాధాన్యత కల్పిస్తూ మన భారతదేశం స్వాతంత్ర పోరాటంలో సమయస్ఫూర్తిగా వ్యవహరించాలని ఆనాటి మహాత్మా గాంధీ, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, మన అల్లూరి సీతారామరాజు వరకు తనను ఆదర్శంగా తీసుకొని స్వామి వివేకానందన మా తమ గురువుగా భావించి ఎన్నో ఉన్నత సాంప్రదాయాలకు శ్రీకారం చుట్టి స్వాతంత్రాన్ని తెచ్చారనడంలో ఎటువంటి ఆలోచన లేదు. ఈరోజు ఇటువంటి అవకాశాన్ని కల్పించిన కావలి పట్టణ ప్రజలకు, మా బీజేపీ కావలి పట్టణ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా భారతీయ సోదరి సోదరమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు శ్రీ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి ట్రంక్ రోడ్లోని ఆర్టీసీ కూడల్లో ఉన్న శ్రీ స్వామి వివేకానంద విగ్రహానికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. అయితే స్వామి వివేకానంద జీవితం నేటి యువతకు ఆదర్శం. ఆయన మహాయోగి, భరతమాత ముద్దు బిడ్డ శ్రీ స్వామి వివేకానందుడు పంతొమ్మిది వందల అరవై మూడు జనవరి పన్నెండవ తారీఖున మకర సంక్రాంతి రోజు వెస్ట్ బెంగాల్ కలకత్తాలో విశ్వనాథ్ దత్తా భువనేశ్వర్ గారికి జన్మించిన వ్యక్తి. అయితే ఆయన చిన్న వయసులో విద్యాభ్యాసంలోనే కొంత అల్లరి చిల్లరగా ఉన్నా కూడా తల్లి తండ్రులు ఇచ్చిన స్ఫూర్తితో సత్యనిష్టతోటి ఆయన విద్యాభ్యాసం ప్రారంభించడం జరిగింది. చిన్న వయసులోనే దేశం గురించి ఆలోచించిన వ్యక్తి, దేశం గురించి ఈ దేశంలో జరుగుతున్న అనేక రకాలైన దౌర్జన్యాలు, భారతదేశంపై రెండు వందల యాభై సంవత్సరాలు ఆంగ్లేయ ఆంగ్లో ఆంగ్లేయుల పరిపాలన, వాళ్ళ చెప్పు చేతుల్లో ఈ దేశాన్ని పెట్టుకొని ఇక్కడున్న యువతని నిర్వీర్యం పరుస్తూ, ఈ దేశాన్ని చిన్నచూపు చూస్తూ, ఇక్కడున్న ప్రజల్ని వెట్టి చాకిరీ చేయిస్తూ నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్న సందర్భంలో స్వామి వివేకానందుల్లో ఒక ఆలోచన కలిగింది. ఈ దేశాన్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్న ఈ ఆంగ్లేయుల పరిపాలన నుంచి విముక్తి కలిగించాలని చెప్పేసి ఆయన ఈ దేశం గురించి ఆలోచించి, ఈ దేశంలో జరుగుతుంది ఏంది, ఈ దేశానికి పట్టిన ఈ ఆంగ్లేయుల పీడను వదిలించాలని చెప్పి సమాజంలో చైతన్యం తీసుకురావాలని చెప్పి ఆయన ఈ దేశం గురించి, ఈ ధర్మం గురించి, ఈ సంస్కృతి గురించి, ఈ సాంప్రదాయాల గురించి, ఈ మతాన్ని గురించి ఆలోచించిన మహోన్నతమైన వ్యక్తి శ్రీ స్వామి వివేకానందుడు. ఆనాటి నుంచి అన్ని దేశాలు, ప్రపంచ దేశాల్లో ఏమి జరుగుతుంది, ప్రపంచ ఆధిపత్యం మన దేశం మీద ఎలా జరుగుతుంది, ఈ ప్రపంచ ఆధిపత్యాన్ని నుంచి మనం ఎలా విముక్తి పొందాలా అనే ఉద్దేశంతో మతం గురించి ఆలోచించాడు. స్వ శ్రీ రామకృష్ణ పరమహంసని గురువుగా స్వీకరించాడు, శారదాదేవిని గురువుగా స్వీకరించాడు, దైవభక్తి కలిగిన వ్యక్తి కాబట్టి కాళికామాతని పూజించాడు, ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. శరీర దారుఢ్యం అవసరం, మానసిక దారుఢ్యం అవసరం, విద్య అవసరం. ప్రపంచ దేశాల్లో మన వాణి మన బాణి చూపించాలని చెప్పి ఇస్లాం మత సమ్మేళనం అమెరికాలో జరిగితే అక్కడికి వెళ్ళి మన దేశాన్ని గురించి చెప్పాడు, మన సంస్కృతి గురించి చెప్పాడు, మన సాంప్రదాయాన్ని గురించి చెప్పాడు. ఆయన పిలుపులోనే, ఆయన భాషలోనే ప్రపంచ దేశాలన్నీ కూడా ఆలోచన పలిగిన ఆలోచనలో పడిన విధంగా చేశాడు. కాబట్టి అలాంటి స్వామి వివేకానందుడు ఈ దేశానికి వచ్చి ఈ దేశంలో మన ధర్మాన్ని గురించి, సనాతన ధర్మాన్ని గురించి ఒక యోగిలాగా ఆయన పర్యటనలు చేశాడు. అతి చిన్న వయసులో ముప్పై తొమ్మిది సంవత్సరాలకు ఆయన మరణించాడు. ఆయన మరణించలా, ఆయన ఎప్పుడూ జీవించే ఉంటాడు, ఆయన అమరుడు. కాబట్టి ఆయన ఈరోజు అందరికీ ఆదర్శవంతుడయ్యాడు. అలాంటి స్వామి వివేకానంద లెండి, మేల్కొనండి, ఈ యొక్క దేశాన్ని మనం కాపాడుకోవాలని చెప్పి యువతకు పిలుపునిచ్చాడు. కాబట్టి అలాంటి స్వామి వివేకానందుడు జీవిత చరిత్ర ఈరోజు మనందరం చెప్పుకోగలుగుతున్నాం, ఆదర్శంగా తీసుకోగలుగుతున్నాం. మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పి ఈరోజు సుభాష్ చంద్రబోస్ కానీ, మహాత్మా గాంధీ కానీ అనేక మంది ఈ స్వాతంత్రం కోసం కృషి చేసిన ప్రతి వ్యక్తి కూడా స్వామి వివేకానందుడు జీవిత చరిత్రతోనే చరిత్రతోనే మనం అందరం కూడా ముందుకు పోవడం జరిగింది. కాబట్టి ఈరోజు స్వామి వివేకానంద జీవిత చరిత్రని మనం అందరం కూడా చెప్పుకోగలుగుతున్నాం. ఆయన ఆశయాలు కొనసాగించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా తెలియజేస్తున్నాం.
యువతకి ముఖ్యంగా జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. స్వామి వివేకానంద జన్మదినాన్ని భారత ప్రభుత్వం పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జాతీయ యువజన దినోత్సవంగా ఆ రోజు నుంచి జరుపుకుంటున్నాం. బాల్యం నుండి ఎంతో మేధాశక్తితో ఉన్న స్వామి వివేకానందని యువత ఈరోజు అందరూ ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.